అందరికీ నమస్కారాలండి. మన మానవ జాతి అన్ని జీవజాతులలా కాకుండా ఒక ప్రత్యేక జీవన విధానంగా బ్రతుకులు సాగించుటకై నాగరిక వ్యవస్థను సృష్టించుకొని దాని ద్వారా ఎన్నెన్నో కట్టుబాట్లు లోకాన చేర్చుకొని సులభంగా బ్రతుకుటకై శాసించుకున్నారు. కానీ ఆచరణకు వచ్చేటప్పటికి బాధ్యతే లేని విధంగా ఆ విధంగా అందరూ అధోగతి పాలయ్యారు. ముందుగా దాన్ని అడ్డం పెట్టుకొని బ్రతుకులు అనగూర్చుకున్న వారు తెలియనట్టుగా మౌనంగా జీవనాలు సాగిస్తున్నారు. ఇక వ్యవస్థని నమ్మి బ్రతుకుదాం అనుకునే వారికి అందరికీ అన్నీ తెలిసినా అదే మన దౌర్భాగ్యంగా మారి మింగలేని, కక్కలేని, బ్రతకలేని, సావలేని ఈ విధంగా అధోగతి పాలు కావడానికి కారణం వ్యవస్థే అనే మూలాన్ని అవకాశవాదులు తెలియకుండా చేశారు. కనుక అమాయక సామాన్యులు ఎలా బ్రతకాలో తెలియక బ్రతుకు పోరాటం అనేది అధోగతిలా మారితే బ్రతకాలి కనుక చట్టం తప్పించుకుని తెలియనట్టుగా నటిస్తుంటే ఇక వనరులు పెంచుతాము అని నమ్మించిన వ్యవస్థ వనరులకే దూరం చేసి ఆనాడే కాదు ఏనాడే కాదు ఈనాటి వరకు కూడా అంతే అనుకో. ఇక ఎలా బ్రతకాలో తెలియని మానవులు ఇక గత్యంతరం లేని స్థితిలో తప్పులు చేస్తున్నామా గొప్పలు చేస్తున్నామా, ఆకలికి అవసరాలకి మార్గమేమి అనే ప్రయత్నంలో ఇక ఇటు వారిని ఇటువంటి స్థితిలోనే మళ్ళీ చట్టం గుర్తుకొస్తుంటుంది. ఇది తప్పు అది ఒప్పు అంటూ ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అన్నట్లు అలా అధోగతి పాలైన పెద్దలు ఇటువంటి బాధ్యతలకు ఏవేవో సూక్తులు వినిపిస్తూ ఇది తప్పని అది గొప్పని ఇది మంచి అని అది చెడు అని ఉపదేశ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందుకే కదా అనుభవమైన వాళ్ళు మాటలకి వెంట్రుకలకి బేదరికం ఉండదన్నట్లు శ్రీరంగనీతులు అనేవి అందరికీ అందరూ చెబుతూనే ఉంటారు. కానీ ఎవరి బ్రతుకు ఎవరు హామీ ఇవ్వలేరు. విచిత్రంగా వ్యవస్థే తెలియనట్టుగా తప్పించుకుంది కనుక ఇక బ్రతకలేక భంగపడే వారిని మాత్రమే తప్పువాడిగా ఏదో హితవు బోధిస్తున్నట్లు అలా కుటుంబ పెద్దలే గాని కుల పెద్దలే గాని గ్రామ పెద్దలే గాని ఒక పక్కన మాత్రమే మాట్లాడుతూ నీతులు చెప్తున్నాం అనుకుంటుంటారు. కానీ ఇక రెండో పక్క అనేది అలా చెప్పేవారికి ఎంతవరకు తెలుసో తెలియదు. తప్పు చేస్తున్నారు అని మాత్రం భూతద్దంలో చూపుతారు. అయితే తప్పు ఎందుకు చేయబోతున్నాడు అనే సంగతి అవసరాలు ఆకలి తీరకనే కదా అని ఈ చెప్పే పెద్దలైన వేల మంది కూడాను తెలుసుకోలేనంత మాయగా మార్చబడింది ఈ వ్యవస్థ. అందుకనే యువత బ్రతుకు కుడితిలో పడ్డ వెలకలాగా బ్రతుకు అనేది భంగం పాలైంది. పెద్దలు చెప్పినట్టు నిజంగా నిద్రపోయినవాడు గట్టిగా పిలిస్తే పలుకుతాడు, కానీ నిద్ర నటించేవాడు ఎంత పిలిచినా పలకడు. అలాగే ఈ వ్యవస్థ కూడాను అదే విధానంలో పయనిస్తుంది. కుల పెద్దలు గ్రామ పెద్దలే కాక చట్టాలంటూ పోలీసు శాఖ న్యాయశాఖ అంటూ ఒక పక్క నుండి నటిస్తూ సాగిస్తున్నాయి. కనుక పాపం వయసు లేని బ్రతుకులేని అనుభవం లేని అమాయకులను బట్టి ఇంటి పెద్దలు కుల పెద్దలు గ్రామ పెద్దలు ఇక వీరే కాక ఇక ఒంటెద్దు పోకడైన చట్టం కూడాను లేని తప్పుని భూతద్దంలో చూపించి నేరాలంటూ కేసులు శిక్షలు. విచిత్రంగా ఎవరి కుండలో ఉన్న అన్నం ఎందుకు తిన్నావు అంటూ, ఇది నేరం అంటూ, శిక్ష అంటూ, అబ్బో ఆ సెక్షన్ ఈ సెక్షన్ ఇంకో సెక్షన్ మరో సెక్షన్ అంటూ లేని తప్పును జీతాల కోసం ఉద్యోగాల కోసం శాసనము అనే చాటలో పోసి చెరుగుతూ ఉంటారు. కానీ అటివాడికి ఆకలైంది అనే సంగతి గ్రామ పెద్దలకు న్యాయస్థానాలకు కూడా తెలుసు. వాడికి అన్నం మనం కల్పించితే వాడు తినంగా మిగిలింది ఇంకొకటి పెట్టగలడని కూడా తెలుసు. కానీ దీనిని కప్పిస్తారు. తప్పు చేసిన ఈ వ్యక్తిని శిక్షించాలి, మరపురాని గుణపాఠం 10 మందిలో నేర్పించాలి అంటారు. కానీ వీడిని తప్పుగా చూపించేవారు తప్పువంతులా, వీడు తప్పువాడా? ఆ ప్రకృతి మాత ఈ మానవుడి కుతంత్రాలని చూస్తూనే ఉంటుంది. వాడిని తప్పుగా చూపించే వాళ్లే తప్పు వాళ్ళు అని ఆ తల్లి చూస్తూనే ఉంటుంది. ఇలా ఇంటి పెద్దలు, కుల పెద్దలు, గ్రామ పెద్దలే కాక చట్టంలో పెద్దలు కూడాను ఆ అమాయకుల్ని నేరస్తుడు అంటూ చిత్రించడమే కాక ఇక మిగిలింది ఆ దేవుడు. ఇక విచిత్రంగా ఈ దేవుడి విషయం అనేది ఇంతకన్నా ఆసక్తివంతమైంది. అంటే ఇలా వ్యవస్థను నమ్మి బ్రతుకులు అల్లకల్లోలమైన వారు ఎన్ని బాధలు పడటమే కాక ఇక దేవుడు అనబడే మరో కోణాన్ని కూడాను వీరిని ఈ వ్యవస్థ తీసుకెళ్తుంది. అదే ఎలా అంటే, వీడిని ఏదో గ్రాచారమో పేడో పట్టింది, దెయ్యమో భూతమో పట్టింది అంటూ విచిత్రంగా వ్యవస్థే సాటుగా బ్రతుకు మార్గం లేకుండా చేసి ఇదిగో ఇన్ని విధాలుగా మానవులను అధోగతి పాలు చేయడం. ఇక ఇటు వారిని ఈ దైవ మార్గం ద్వారా దెయ్యం పట్టిందనో ఏదో పట్టిందనో బాగులు చేయడాలు, మూడుపుడు కట్టడాలు, యాత్రలకు తీసుకెళ్లడాలు, గుండులు కొట్టించడాలు, నాటు వైద్యులు చూపించడాలు. ఇక విచిత్రంగా మహా గొప్ప లౌకిక శాస్త్రంతో పూనకాలు అంటూ 10 ఊర్లకో 20 ఊర్లకో ఒకరుంటారు. నిజానికి అందున మహా గొప్ప లౌకిక శాస్త్రమే ఇమిడి ఉండును. అది తెలియడం అనేది కోటికొక్కరు కూడా తెలియడం అనేది సులువైన పనేమి కాదు. ఈ విధంగా యంత్రాలు తాయెత్తులు అయినాక ఇక ఆ పూనకాలకి తీసుకెళ్తారు. ఇక ఆ పూనకం వారు వీరిని ఆ శాస్త్రం కూడాను ఒకరిని చూసి ఒకరు వెర్రితలలు వేసింది. ఊహు ఆహు అంటూ యాపాకులతో వాడుతుంది తినటం కాదు, అది గొప్ప తత్వశాస్త్రం. గొప్పది అంటే గొప్పది, మహా గొప్పది. అది తెలియడం అనేది సామాన్యుడికి ఏ కోశాన అందబోదు. ఇక అట్టివారు కోటికొకరుంటారు. అట్టివారే కొందరు గొప్ప జ్యోతిష శాస్త్రజ్ఞులని, మరికొందరు దయ్యాలు పిశాసులు పారదోలేవారని, మరికొందరు దేవుళ్ళే వాళ్ళ వంటి మీదకి వచ్చి ఎదుటివాడి కష్టాలు తీరుస్తారని, ఇటువంటి మార్గాలు ఈ వ్యవస్థలో మానవుని యొక్క సామాన్యుల యొక్క జీవన విధానము లోతుగా పరిశీలించి అట్టి వారి స్థితి ఈ వ్యవస్థ ఏం చేసిందని మాటలతోనూ వారి పరిస్థితితోనూ వారి బ్రతుకుతోనూ వారి యొక్క ప్రవర్తనతోనూ వారి యొక్క ఆరోగ్యంతోనూ అలాగే వారి యొక్క బంధుమిత్రులు కానీ, పరిసర ప్రభావాలు కానీ, కాడకు మానవజాతి నెత్తిపై కుంపటిగా ఉన్న ఈ నమ్మిన వ్యవస్థ కూడాను వయసు లేని ఇటువంటి అమాయక అభాగ్యులకు ఏమి చేసింది అనేది తెలుసుకోవాలంటే 1, 2, 3 రోజులు వారిని పరిశీలించాలి. ఇదే ప్రకృతి కోర్టు మానవులు ఆచరిస్తున్న న్యాయస్థానం కన్నా వేల రెట్లు పెద్దదై ఉంటును. ఇక ఇటీవల ఆధీనంలో ఒక 10 రోజులు కానీ, 20 రోజులు కానీ, నెల కానీ వస్తూ పోతూ వీరి యొక్క అంతరాత్మ లోతు నుండి ఉన్న ఆ యొక్క పరిస్థితులకు మూలమేంటి తెలుసుకోగలిగి ఇక అటు వారికి కౌన్సిలింగ్ అనే ఉపదేశాన్ని క్రమక్రమంగా అలాగే కుటుంబం వారికి కూడాను అర్థమయ్యే రీతిలో నిజానికి ఆ అమాయకులనే నేరస్తుగా నిరూపించిన దీనికి కారణం అనేది ఈ మాయా మోసంతో కూడిన ఈ వ్యవస్థే అనే ధర్మాన్ని తెలిసి ఉన్న అట్టి గురువులు మాత్రమే ఈ విధమైన పరిష్కార మార్గాలు చూపించగలరు. ఇలా అధోగతి పాలైన వారి బ్రతుకులను ఎన్నెన్నో లౌకిక బోధనలతో ముందుగా ఒక 10 రోజులు రోజు చెప్పి తర్వాత వారానికి నాడు అలా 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 పూనకం రూపాన్నే కావచ్చు కొందరు, కౌన్సిలింగ్ రూపాన్నే కొందరు కావచ్చు, యంత్ర మంత్ర తంత్ర తతంగాలతో కొందరు కావచ్చు. ఏది ఏమైనా ఈ వ్యవస్థ వలన దగా పడిన మానవ జాతి గురించి తెలుసుకోగలిగిన వారే ఇటువంటి అభాగ్యులను ఖచ్చితంగా ఉపదేశం ద్వారా బాగు చేయగలరు. అయితే ఇంతటి గొప్ప జ్ఞానులు అనేది భూతద్దం పెట్టి వెతికినా కూడా కోటికొకరు ఉండటం కష్టం. ఇక దీనిని అడ్డం పెట్టుకొని ఇప్పుడు ఈ అందరూ ఈ యంత్రాలని, జ్యోతిషాలని, బాగులని, ఓగులని, దీని అన్నిటికీ కారణం చట్టం అనే సంగతి అణుమాత్రం కూడా తెలుసుకోలేని వారు ఇక ఇదే అవకాశంగా సొమ్ము రూపాన అటు అభాగ్యులను పిండుకోవడం. ఇక ఇటువారు మాత్రం అబ్బో కోకొల్లలు. ఎంతగా చెప్పినా ఎంతవరకు అర్థం చేసుకున్నారో, ఎంతవరకు అర్థం చేసుకోగలిగారో విన్నవారికే తెలియాలి. ఇది కూడాను ఇంతవరకు ఎరుగని ఉపదేశం లాంటిది కనుక మరలా మరలా వింటే అర్థమవుతుంది. లోక సమస్తాన్ సుఖినో భవంతు.